నమస్తేనా, మీ పేరు?
నా పేరు తంత్ర పవన్ కళ్యాణ్.
ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్ రాబోతుంది, నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు కదా అనుకోవడమే.
ఎందుకు అలా అనుకోవడం?
ఇంతకుముందు ఇలాగ ఉండేవాడిని, ఇప్పుడేమో ఇలాగ అయ్యాను.
ఎందుకు?
పారంభక మందు వల్ల సారా పెట్టాడు.
మరి తాకుండా ఉంటే మంచిదే కదా.
దాక్కుండా మంచి అవుతుంది. మరి తెచ్చిన తర్వాత అలవాటు పడ్డది, కష్టపడడం మానేసుకుంటామా? ఇలా కూడా ఇలాగ అయ్యాను, ఆడి వల్ల అయ్యాను. ఇలాగా 4 సార్లు బెడ్ ఎక్కేసాను. మొన్న 3 రోజులకి 30-80 వేలు లెక్క పెట్టాను.
మరి మానేయొచ్చు కదా మందు,
ఏం మానేస్తాం, మానడానికి అది వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది.
అంతేనా?
మొన్న మాకర పొలం మొక్కం పోసేసుకున్నాను, గలాసు మందు చేకొచ్చి అలాంటి మందే మందు. అలాంటి ప్రభుత్వం ఉంటే జనాలందరూ పాడైపోతే ఏం చేస్తారన్నా?
చంద్రబాబు గారు వస్తే ఎలా ఉంటుందండి?
బెమ్మనంగా ఉంటుంది. కింగులో ఉండే వాళ్ళు కుర్రోళ్ళమే. 5 ఏళ్ళు కాంగ్రెస్ పార్లమెంట్ ఎత్తుకోవాలి. ఇలాంటిది 3 ఏళ్ళు అవుతున్నానికి 34 రకాలు నాకు ఎత్తున్నాం. అలాంటి ప్రభుత్వం పనిమల ప్రభుత్వం. ఎవడన్నా అసలు ఆ సీట్ ఇచ్చినోడికి బుద్ధి లేదు. ఆ కుర్చీ మడత పెట్టాడికి పెట్టుకోమని చెప్పండి. పాలి ఎలాగ మడత పెట్టేస్తాం మొత్తం మేము. మడత కంపల్సరీ మడత పెట్టి కొడతాడు తిడుతున్నప్పుడు అసలు అనుమానం లేదు.
పెడతారా? ఓకే. ఎన్ని సీట్లు వస్తాయి మరి చంద్రబాబు గారికి? చంద్రబాబు గారు
145 సీట్ల కొత్త అవసరం అయితే
మరి చంద్రబాబు గారు సీఎం అయితే బాగుంటుందా, పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితే బాగుంటుందా?
ఇద్దరు పొత్తుండి ఒకరు రాజకీయం చేస్తేనే బాగుండిద్ది అక్కడ.
ఎవరు చేయాలి ఒక రాజకీయం?
ఒక రాజకీయం చేసి ఇద్దరు చేసినా చేసేది ఒకరు చేస్తారు. సీఎం కంపల్సరీ చంద్రబాబు గారే అవుతారు.
Okay, thank you.
Pawan Kalyan ఒక సపోర్ట్ కంపల్సరీ మాకు ఉంటుంది. సీఎం కంపల్సరీ చంద్రబాబు అవుతారు.
Okay, thank you.